Yeah, good evening all of you. Hello.
Evening sir.
Yeah, very good evening.
Good evening sir.
So last previous classes లో any doubts, please confirm once. Anyone? ఎవరికైనా డౌట్స్ ఉన్నాయండి? ఎనీవన్?
లేదు సార్.
క్లియరా? రిమైనింగ్ వాళ్ళమా? Any doubts?
Second problem చేసాను sir.
Very good.
First
Remaining వాళ్ళమా? So remaining వాళ్ళు చేశారండి? ఏమైనా డౌట్స్ ఉన్నాయండి లాస్ట్ క్లాసెస్ లో? Please confirm.
అదే స్క్రీన్ షాట్ పెట్టాను సార్, చూసారు sir.
Stocks. Yeah, very good. Inventory management చేశారమ్మా? Inventory management.
Yes sir, చేసిన.
Okay, very good. So last classes లో సర్వీస్ నుంచి ఇన్వెంటరీలోకి ఎంటర్ అయిన తర్వాత ఆ ఇన్వెంటరీకి సంబంధించిన ట్రాన్సాక్షన్స్ ఏ విధంగా పోస్ట్ చేయాలి అనేది క్లియర్ కట్గా మనం డిస్కషన్ చేయడం జరిగింది. Okay, done. So ఈరోజు opening balance ఏ విధంగా ఎంటర్ చేయాలి, opening balance ఏ విధంగా మనకు ఎంటర్ చేయాలి, సో opening balance అనేది ఎలా జనరేట్ అవుతుంది ఫస్ట్ అనేది కూడా మనం తెలుసుకోవాలి. ఇప్పుడు opening balance అనేది నెక్స్ట్ ఇయర్లో ఉన్న క్లోజింగ్ బ్యాలెన్స్ ఏదైతే ఉంటుందో అది, అంటే ఇండియా ఫైనాన్స్ ఇయర్ అనేది 1 ఏప్రిల్తో స్టార్ట్ అవుతుంది, 31/3కి ఎండ్ అవుతుంది. ఇది ఇండియా ఫైనాన్స్ ఇయర్. 31 మార్చ్లో మిగిలిన క్లోజింగ్ బ్యాలెన్స్ అంతా నెక్స్ట్ ఇయర్కి కంపెనీ స్ప్లిట్టింగ్ చేసిన తర్వాత ఓపెనింగ్ బ్యాలెన్స్గా మారుతుంది. ఆ opening balance లెడ్జర్స్లో కానీ ఐటమ్స్లో కానీ ఎంటర్ చేసుకొని ఆ బ్యాలెన్స్ షీట్ వాల్యూస్ అన్ని కరెక్ట్గా మ్యాచ్ అయినా లేదో చూసుకొని ఆ అమౌంట్తో మళ్ళీ ఫైనాన్స్ ఇయర్ అంతా బిజినెస్ ఎలా చేయాలి అనేది కాన్సెప్ట్. ఇప్పుడు లాస్ట్ 31 మార్చ్ ఉంది కదా, అప్పుడు అందరూ కూడా చాలా మంది కంపెనీ స్ప్లిట్టింగ్ చేసి ఉంటారు. కంపెనీ అనేది స్ప్లిట్టింగ్ చేసి ఉంటారు, అంటే ఏ ఇయర్కి ఆ ఇయర్ సపరేట్ చేసేసి ఉంటారు. ఓకే, అలా స్ప్లిట్టింగ్ చేసిన తర్వాత లాస్ట్ 31 మార్చ్లో మిగిలిన క్లోజింగ్ బ్యాలెన్స్ అంతా నెక్స్ట్ ఇయర్ అంటే ఏప్రిల్కి opening balance వచ్చి ఉంటుంది. ఓకే, సో ఆ అమౌంట్తో మళ్ళీ ఫైనాన్స్ ఇయర్ అంతా బిజినెస్ చేస్తాం. ఇప్పుడు ఇక్కడ శ్రియా ట్రేడింగ్ కంపెనీ ఉంది. ఇది ఒక బ్యాలెన్స్ షీట్. ఈ బ్యాలెన్స్ షీట్లో టోటల్గా వాల్యూస్ 1,88,600 ఉంది. ఓకే, ఈ 1,88,600 ఏదైతే ఉందో ఈ అమౌంట్ అంతా opening balance ఎంటర్ చేసుకుని మళ్ళీ ఫైనాన్స్ ఇయర్ అంతా బిజినెస్ చేస్తే ఫైనల్గా బిజినెస్లో నెట్ ప్రాఫిట్ ఎంత వచ్చింది అనేది మనం చూస్తాం టుడే క్లాస్లో. ఓకే, opening balance ఎలా ఎంటర్ చేయాలి అనేసి. Yeah, Shriya trading company, control C copy, Tally open చేశాను, కంట్రోల్ వి పేస్ట్. ఓకే, Andhra Pradesh save చేయాలంటే control A, A for apple. Maintain accounts first option వేసి పెట్టండి, బిల్ వైజ్ నో పెట్టండి, maintain inventory, integrate accounts with inventory, ఈ టూ ఆప్షన్స్ వేసి పెట్టండి, రిమైనింగ్ అన్ని నో పెట్టండి. ఇప్పుడు మనం చేసేటన్ని కూడా వితౌట్ జిఎస్టి, జిఎస్టి ఇన్వాల్వ్మెంట్ లేకుండా మనం చేస్తున్నాం వర్క్ అంతా. యా, వన్స్ ఒకసారి కంపెనీ క్రియేషన్ చేస్తూనే టాలీలో 28 groups, 2 ledgers, 24 voucher type keys pre డిఫైన్డ్గా ఉంటాయి. ఓకే, సో ఇప్పుడు నువ్వు క్రియేట్ లేకి వెళ్ళి ఫస్ట్ లెడ్జర్స్ లేకి వెళ్ళి నువ్వు ఐటమ్స్ తర్వాత క్రియేషన్ చేయాలి. ఇప్పుడు లెడ్జర్స్ క్రియేషన్ చేసి opening balance ఇవ్వాలి. క్యాపిటల్కి క్యాపిటల్ అకౌంట్ తీసుకోవాలి. ఇక్కడ opening balance ఎంత? 1 lakh. So అది డెబిటా క్రెడిట్ అనేది సిస్టమ్ ఆటోమేటిక్గా తీసేసుకుంటుంది. Ramesh, sundry creditors 20,000. Next Prakash 30,000. Next Pallavi, loans and liability 38,600. Next furniture fixed asset 18,000. Next computer fixed assets 30,000. Next Ram and Co 10,000. ఈ ప్లేస్ లో ఇవ్వాలి. opening balance అనేది ఇక్కడ లాస్ట్ అండర్ లో ఉంది కదా, అక్కడ ఇవ్వాలి. So 10,000. Next Ravi and Co 20,000. Next cash డిఫాల్ట్గా ఉంటుంది కదా, అక్కడికే వెళ్ళి అమౌంట్ ఇవ్వాలి. నెక్స్ట్ ఏముంది? ఎస్బీఐ బ్యాంక్ ఉంది. ఎస్బీఐ బ్యాంక్ ఇవ్వండి. బ్యాంక్ అకౌంట్స్ 20,000. తర్వాత ఐటమ్స్ కూడా ఉన్నాయి కదా, ఐటమ్స్లో కూడా opening balance ఇవ్వాలి. ఫస్ట్ యూనిట్స్లోకి వెళ్ళండి, ఎన్ఓఎస్ తీసుకోండి, నెంబర్స్. తర్వాత స్టాక్ ఐటెంలోకి వెళ్ళండి. ఓకే, ఫస్ట్ ఏముంది ఇక్కడ? Grinders. Control C copy, control V paste, numbers. ఇక్కడ opening balance ఇవ్వాలి 2,000. Next mixes, control C copy, control V paste. మధ్య మధ్యలో షార్ట్ కట్స్ కూడా యూజ్ చేస్తున్నాను. 2 1500. Next ceiling fans, control C, control V, 2 800. Next table fans 1000. ఈ విధంగా ఐటమ్స్ లో కూడా opening balance ఇవ్వాలి. ఎస్కేప్ ఇవ్వండి, ఎస్కేప్ ఇవ్వండి. ఇప్పుడు ఆల్టర్లోకి వెళ్ళండి, లెడ్జర్లోకి వెళ్ళండి, క్యాష్ ఓపెన్ చేసి ఇక్కడ లాస్ట్లో cash balance opening balance 80,000 ఇవ్వండి. Escape, escape. ఇప్పుడు బ్యాలెన్స్ షీట్లోకి వెళ్ళి ఆల్ట్ ఎఫ్ అని ఇవ్వండి, ఎక్స్పాండ్. చూసారా, 1,88,600, 1,88,600 opening balance వచ్చేస్తుంది. ఓకే, సో ఇప్పుడు ఈ అమౌంట్తో ఆ బ్యాలెన్స్ షీట్లో మీకు ఏదైతే కనబడుతుందో, ఓకే, అదే వాల్యూస్ బ్యాలెన్స్ షీట్లో ఏవైతే కనబడుతుందో అదే వాల్యూస్తో మళ్ళీ ఫైనాన్షియల్ ఇయర్ అంతా బిజినెస్ చేసి, ఓకే, మళ్ళీ అమౌంట్స్ అనేది ఎంటర్ చేసుకోవాలి. ఇప్పుడు అమౌంట్ ఇక్కడ మ్యాచ్ అయిందా? 1,88,600, 1,88,600. ఓకే, ఎస్కేప్ ఇవ్వండి. ఇప్పుడు ఓచర్స్లోకి వెళ్ళండి. ఓకే, కొత్తగా వచ్చిన లెడ్జర్స్ ఆన్ the spot చేద్దాం. 1 5వ తారీఖు డేట్ మార్చండి, పర్చేజ్లోకి వెళ్ళండి, డేట్ 1/5 ప్రకాష్ అనుకో.
ఇప్పుడు పర్చేజ్ లెడ్జర్ నేను చేయలేదు, ఆన్ the spot చేయాలి. ఆల్ట్ సి, లేదు అంటే క్రియేట్, ఇక్కడే ఉంటుంది. పర్చేజ్ అని చేయండి. ఆన్ the spot ఎలా క్రియేషన్ చేయాలి? సేవ్ చేయాలంటే control A, A for apple. On the spot చూడండి, పర్చేజ్ని క్రియేషన్ చేసేసాం. సీలింగ్ ఫ్యాన్ 50, రేటు ఆటోమేటిక్గా అదే ఎందుకు తీసుకుంటుంది? opening balance మీరు వేశారు కాబట్టి ఆటోమేటిక్గా అదే తీసుకుంటుంది. Table fan 50, mixers 50, grinders 50. టోటల్గా 2,65,000కి మన బిజినెస్ ప్రకాష్ అనే వ్యక్తి దగ్గర మన బిజినెస్ 2,65,000కి పర్చేజ్ చేస్తుంది. నెక్స్ట్ 2/5 మళ్ళీ 2వ తారీఖున సేమ్ అవే ఐటమ్స్ మళ్ళీ రమేష్ దగ్గర కూడా పర్చేజ్ చేస్తుంది. డేట్ మార్చండి, 2/5 Ramesh. Ceiling fan, table fan, mixers, grinders, same 2,65,000, 2,65,000. తర్వాత ఇప్పుడు ఐటమ్స్ పర్చేజ్ చేశారు, వాటి మీద ప్రాఫిట్ యాడ్ చేసుకుని మార్కెట్లో సేల్ చేస్తారు. 1/6 రామ్కి సేల్ చేశారు. F8లోకి వెళ్ళాలి. డేట్ మార్చుకోండి, 1/6 రామ్ అండ్ కో. ఇప్పుడు నేను సేల్స్ లెడ్జర్ చేయలేదు, ఆన్ the spot చేయాలి. Ceiling fan, table fan, mixers, grinders, సో టోటల్గా 2,45,000కి మన బిజినెస్ ఎవరికి సేల్ చేసింది ఇక్కడ? లైక్ రామ్ అనుకోకి సేల్ చేసింది. ఓకే, ఇలా సేల్ చేయడం జరిగింది. చేసిన తర్వాత ఆ 2,45,000 మీద మనకి ఏం జరిగింది నెక్స్ట్ అంటే లైక్ ట్యాక్స్ 4%, ట్యాక్స్ ఏముంది 4% మనకి ఇక్కడ ఎంటర్ చేయడం జరిగింది. ఓకే, ఈ అమౌంట్ పైన ఉంటే అది ఐటమ్ స్పేస్, ఈ అమౌంట్ కిందికి వస్తే అది ledger space. Tax alt C, duties and taxes others. Okay, 4%. So 9,800 add అయింది. ఈ 2,45,000కి 9,800 యాడ్ అవుతే 2,54,800 అమౌంట్ ఇక్కడ అయింది. Next 26 date Ravi and co, ceiling fans, table fan, grinders. 2,45,000కి tax 4%, same value వస్తుంది ఇద్దరికి, 2,54,800 వచ్చింది. Okay, next 31/7 cash sales, క్యాష్కే sale చేస్తాం. Ceiling fans, table fans 1,75,000. So సేల్స్లో discount వచ్చిందంటే అది మన బిజినెస్కు ఎక్స్పెన్స్ ఉంటుంది. అదే పర్చేజ్లో డిస్కౌంట్ వస్తే మన బిజినెస్కి అది ఇన్కమ్ అవుతుంది. ఇప్పుడు మనం 1,75,000కి క్యాష్ సేల్ చేసాం, అందుకు మనము 5% డిస్కౌంట్ ఇచ్చాం. మనకే కదా నష్టం డిస్కౌంట్ ఇస్తే. Okay, Alt C.
Yes sir.
Indirect expenses percentage ఇస్తే ఈ కాలం ఇక్కడ ఇవ్వాలి, అమౌంట్ ఇస్తే లాస్ట్లో ఇవ్వాలి. ఇప్పుడు -5. పర్చేజ్లు అయినా సేల్స్లో అయినా మైనస్ మ్యాండేటరీ. పర్చేజ్లు అయినా సేల్స్లో అయినా మైనస్ అనేది మ్యాండేటరీగా ఇవ్వాల్సి వస్తుంది. ట్యాక్స్ ఓకే 4%. 1,75,000లో 8,750 రూపీస్ నువ్వు డిస్కౌంట్ ఇచ్చావు, మళ్ళీ ట్యాక్స్ వేసావు, మళ్ళీ 7,000. సేవ్. నెక్స్ట్ ఇప్పుడు ఏమైంది? Received cheque from Ram and Ravi 80% of sales value. ఇప్పుడు ఇక్కడ ఏం చేసాం? రామ్కి సేల్ చేసాం, రవికి సేల్ చేసాం, బట్ అప్పుగా సేల్ చేసాం. వాళ్ళు మనకి టోటల్ అమౌంట్ ఇవ్వకుండా 80% వాల్యూనే ఇచ్చారు. తర్వాత payment Prakash and Ramesh 70% of purchase value. ఇక్కడ పర్చేజ్ చేసాం, ఎవరి దగ్గర? ప్రకాష్ దగ్గర నుంచి పర్చేజ్ చేసాం, రమేష్ దగ్గర నుంచి పర్చేజ్ చేసాం. ఇప్పుడు మనం పర్చేజ్ చేసిన తర్వాత మన బిజినెస్ వారికి టోటల్ అమౌంట్ ఇవ్వలేదు, 70% వాల్యూ ఇచ్చింది. ఇప్పుడు దాన్ని ఎలా మనం క్యాలిక్యులేషన్ చేసుకోవాలి? వాటిని మనం ఎలా క్యాలిక్యులేషన్ చేసుకోవాలి? డే బుక్లోకి వెళ్ళి ఆల్ట్ F2 ఇచ్చేసి డేట్లు తీసేయండి, స్పేస్ ఎంటర్ స్పేస్ ఎంటర్. ఇక్కడ 2,65,000, 2,65,000, 2,54,800, 2,54,800. కంట్రోల్ ఎన్ క్యాలిక్యులేటర్ ఆన్ అవుతుంది. N for New Zealand. Okay, ఇప్పుడు సేల్స్ కదా ఫస్ట్ 2,54,800 ఇంటూ పర్సంటేజ్ ఎంత? 80/100. కింద చూడండి లెఫ్ట్ సైడ్లో అండర్లో 2,54,800 ఇంటూ 80/100 అంటే 203,840 వచ్చింది. తర్వాత 2,65,000 ఇంటూ 70/100 1,85,500, 1,85,500. ఓకే, ఎస్కేప్. ఓచెస్లోకి వెళ్దాం. ఫస్ట్ రిసిప్ట్ తీసుకుందాం. రిసిప్ట్లో ఇక్కడ చూడండి, లైక్ రామ్ అనుకో 203,840. మళ్ళీ క్రియేట్ చేయాలి. రవి 203,840.
SBI bank. Save చేయాలి. Next payment Prakash and Ramesh 1,85,500. మళ్ళీ డెబిట్ చేయాలి. రమేష్ 1,85,500. ఇక్కడ చెక్ అని మెన్షన్ చేయలేదు, చేయలేదు అంటే క్యాష్ అని అర్థం. ఇక్కడ ఎందుకు నెగిటివ్ వస్తుందమ్మా? క్యాష్ ఎందుకు నెగిటివ్ వస్తుంది అక్కడ? ఎవరు చెప్పగలరా? క్యాష్ నెగిటివ్ ఎందుకు వస్తుంది?
కాంట్రా తీసుకో.
నెగిటివ్ ఎందుకు వస్తుంది క్యాష్ చెప్పండి. మన దగ్గర క్యాష్ లేనప్పుడు నెగిటివ్ బ్యాలెన్స్ చూపిస్తుంది. ఓకే, సో ఇక్కడ క్యాలిక్యులేటర్ వెళ్ళిపోవాలంటే ఇంటూ మార్క్ ఇస్తే వెళ్ళిపోతుంది. నెక్స్ట్ మన దగ్గర ఎప్పుడైతే క్యాష్ బ్యాలెన్స్ తక్కువ ఉంటుందో అప్పుడు ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. Cash paid to petty cash contra 2,500. Alt C, cash in hand. Next payment made by cash. So ఇవన్నీ కూడా డెబిట్ చేసి క్యాష్ క్రెడిట్ చేయాలి. Payment, salaries, alt C,
బాగా పట్టింది.
indirect expenses.
మరి మన చీర ఆర్డర్ ఇస్తే.
ఆ మ్యూట్లో పెట్టుకోండి.
ఫోన్ కట్టింది, ఆ పిల్ల చేసేసారు.
సో 15,000 మళ్ళీ డెబిట్ చేయండి. Alt C, wages, direct expenses 10,000. మళ్ళీ డెబిట్ చేయండి. Alt C, electricity bill Indirect expenses 7,000. Tele bill indirect expenses. Direct expenses, carriage outwards, indirect expenses by cash. ఇలా తీసుకోవాలి. సేవ్. ఇలా ఒక opening balance అమౌంట్ ఎంటర్ చేసుకొని ఒక ఫైనాన్స్ ఇయర్ అంతా కావచ్చు, వన్ మంత్ అంతా కావచ్చు, బిజినెస్లో ట్రాన్సాక్షన్స్ పోస్ట్ చేస్తూ వెళ్తాం. డే బుక్, Alt F2 ఇవ్వండి, స్పేస్ ఎంటర్, స్పేస్ ఎంటర్. మీరు చేసిన ట్రాన్సాక్షన్స్ అన్ని కనిపించాలంటే డేట్లు తీసేయాలి. ఎస్కేప్. తర్వాత profit and loss, Alt F1 expand. Net profit 108,750, 108,750. Escape. Passport. మనకి రిపోర్ట్స్ అనేవి ఒక చోట కనబడతాయి. Display more reports, trial balance, Alt F1 expand. Debit balance, credit balance equal అవుతుంది. Account books, cash and bank balance, purchase register, sales register, receipt register, payment register, contra register show చేస్తాయి. తర్వాత స్టాటిస్టిక్స్, కాంట్రాలో ఒక ఎంట్రీ పాస్ అయి ఉంది, పేమెంట్లో 2 ఎంట్రీస్ ట్రాన్సాక్షన్స్ పోస్ట్ అయి ఉన్నాయి, పర్చేజ్లో 2 ఉన్నాయి, రిసిప్ట్లో 1 ఉంది, సేల్స్లో 3 ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి. మంత్లీ కొత్తగా స్టాక్ ఐటమ్స్ క్రియేట్ అయ్యాయి, లెడ్జెస్ క్రియేట్ అయ్యాయి, ఓకే, యూనిట్స్ క్రియేట్ అయ్యాయి. Inventory books, stock items. So ఏ మంత్లో పర్చేజ్ జరిగింది, ఏ మంత్లో సేల్ జరిగింది. ఇక రెడ్ గుర్తులో ఉంటే కనుక అది పర్చేజ్, బ్లూ గుర్తు ఉంటే అది సేల్స్.
Okay, statements of inventory, stock varying. So purchase ఎంత చేసాము, సేల్స్ ఎంత క్వాంటిటీ, ఎంత ప్రాఫిట్ యాడ్ చేసుకున్నాము అనేది కూడా ఇక్కడ కనబడుతుంది. ఇక్కడ 800, ఇక్కడ 1000, అంటే 200 ప్రాఫిట్తో మనం సేల్ చేసుకున్నాం. అవి కూడా ఇక్కడ మీరు చూడొచ్చు, యావరేజ్ ప్రైస్. ఇలా ఈ విధంగా ఓపెనింగ్ బ్యాలెన్స్తో ఒక ఫైనాన్షియల్ ఇయర్ ఎంత మనం ఏ విధంగా బిజినెస్ చేయాలి. Stock summary, F12 configure, show goods in versus, show goods out versus. 100 purchase చేసాం, 95 సేల్ చేసాం, కానీ ఇక్కడ 7 ఉన్నాయి. ఎలా వచ్చాయి 7? 5 కదా ఉండాల్సింది. ఎలా వచ్చాయమ్మా 7? చెప్పండి, చెప్పండి అమ్మా, 5 ఎలా వచ్చాయి? Any one?
Opening stock.
Very good. Opening stock ఉన్నాయి కదా, సో ఓపెనింగ్ స్టాక్ వచ్చాయి. F12 configure, show opening balance, yes, control A. Opening balance 2 ఉన్నాయి కదా, అవి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. Inwards, outwards, closing balance. Okay, ఇలా క్లియర్ మా? ఎనీ డౌట్స్? అర్థమైందా? ఓపెనింగ్ బ్యాలెన్స్ ఎలా ఎంటర్ చేసుకోవాలి, ఆ ఓపెనింగ్ బ్యాలెన్స్తో మళ్ళీ ఫైనాన్స్ ఇయర్ అంతా ఏ విధంగా బిజినెస్ చేయాలి, చేసిన తర్వాత ఆ అమౌంట్ ఏ విధంగా మ్యాచ్ చేసుకోవాలనేది కూడా మీకు క్లియర్గా అర్థమైంది I think. ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చండి.
సార్ opening balance ఉంది సార్. అంటే పర్చేజ్, సేల్ అన్నీ కూడా ఓపెనింగ్ బ్యాలెన్స్లోకే వేయాలి సార్.
సెకండ్ మెటీరియల్లో నీకు బాగా అర్థమవుతుంది ఎందుకని. ఓకే, అసలు ఆ opening balance ఎలా వచ్చింది అనేది నీకు తెలియాలని సెకండ్ మెటీరియల్ తెలుస్తుంది.
Sir.
Okay, Baahubali 1, Baahubali 2, part 1, part 2. ఓకేనా? ఇంకామా any doubts? Last previous classes చేస్తున్నారా? ఎవరికైనా డౌట్స్ ఉన్నాయండి? Any one please confirm. క్లియరా గైస్? ఎవరికైనా డౌట్స్ ఉన్నాయండి?
అవును సార్.
రిమైనింగ్ వాళ్ళు శ్రీనివాస్, ఉపేంద్ర, సత్యనారాయణ, రామారావు, దొరబాబు, మౌనిక, శివకృష్ణ.
ముందువేం డౌట్ లేదు సార్. Opening balance.
yeah, అందరూ I think అందరూ అప్డేట్ లో ఉన్నారు. టెక్నికల్ పాయింట్స్ కూడా చేస్తున్నారా? మనీషా టెక్నికల్ పాయింట్స్ కూడా చేస్తున్నారా? యా. సో టాలీ కంపెనీ నుంచి మెయిల్ ఐడీస్ వచ్చాయి కదా, ఎవరికైనా పెండింగ్ ఉన్నాయా? 8లో జాయిన్ అయిన వాళ్ళు పెండింగ్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి.
ఓకే, రిమైనింగ్ వాళ్ళు మా ఎవరైనా కన్వర్ట్ అయ్యే వాళ్ళు ఉంటే కన్వర్ట్ అవ్వచ్చు. ఓకే, ఛాన్స్ ఇస్తున్నాను ఇంకా.